జై బిజెపి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలోని సమస్యల పైన కలెక్టర్ గారికి మెమరణం సమర్పించడం జరిగింది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గత లెక్కనికి ఆరు గ్యారెంటీలని చెప్పి మరి ఏ యొక్క స్కీములు కూడా అమలు చేయకుండా టైం పాస్ చేస్తూ రాజకీయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మొట్టమొదలుగా మీరు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిరో ఆరు గ్యారంటీలు వెంబడే నెరవేర్చాలని కోరుతూ అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు మరి అర్హులైన వారికే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి చాలా మటుకు ఏ గ్రామంలో చూసినా కానీ మరి కాంగ్రెస్ కార్యకర్తలకు తప్ప మిగతా వాళ్లకు ఇళ్ళు రావడం లేదు మొన్న అకాల వర్షానికి చాలా ఇళ్ళు కూడా కూలిపోయినాయి ఆ ఇళ్ళనన్నింటినీ ఎంబడే లిస్ట్ లిస్ట్అవుట్ చేసి మరి వారికి ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేసి ఇవ్వాలని కోరుతూ మరి కాంగ్రెస్ ప్రభుత్వము గద్దెనక్కే ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు నేను సీఎం కాగానే ఒక వంద రోజుల లోపల నిజాం షుగర్ ఫ్యాక్టరీ మరి పునర్నిర్మాణం చేసి ప్రారంభిస్తాను చెప్పడం జరిగింది ఇంతవరకు అది ఏమీ చేయడం లేదు మొన్న అకాల వర్షాలకు చాలా రోళ్ళు కల్వేట్లు కొట్టుకపోయినాయి వీటిని ఎంబడే పునరుద్ధరించాలి అదేవిధంగా ఏడుపాయలకు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు యాభై కోట్ల నిధులు ఇస్తానన్నాడు మరి నిధులు కూడా ఇంతవరకు విడుదల చేయలేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే మెదక్ జిల్లాలో సమస్యలు బాగా ఉన్నాయి ఈరోజు గ్రామాలకు వెళ్ళాలంటే మొత్తం రోళ్ళు ఎక్కడ చూసినా కానీ మరి రోళ్ళన్నీ కూడా గుంతలమయంగా అయినాయి వాటిని కూడా ఎంబడే పునర్నిర్మ పునరుద్ధరించాలి అదేవిధంగా పిల్లి కొట్టాల నుంచి వెలుదుర్తిపోయే రోడ్డు గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి కనీసం బైక్ పోలేని పరిస్థితిగా ఉంది వెల్దుర్తే రోడే కాకుండా కూడా మెదక్ జిల్లాలో చాలా రోడ్ల పరిస్థితి ఇదే రకంగా ఉన్నది గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు రోళ్ల గురించి అసలే పట్టించుకుంటలేవు మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మరి తెలంగాణలో నేషనల్ హైవేస్ ఏవైతున్నాయో అన్నీ కూడా పునర్నిర్మాణం చేసి చాలా బాగా రోడ్స్ అన్నీ కూడా నిర్మాణం చేయడం జరిగింది కానీ ఇక్కడ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోళ్లు గ్రామాలలోకి వెళ్ళే రోళ్లను గురించి పట్టించుకుంటలేరు అదేవిధంగా మెదక్లో కానీ నర్సాపూర్లో కానీ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డు ప్రారంభించరు ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు కూడా అది మధ్యలోనే ఆగిపోయినాయి వాటిని కూడా ఎంబడి నిర్మాణం చేయాలి మరి చాలా మట్టుకు మెదక్ జిల్లాలో ఎక్కడ చూసినా కానీ పోలీస్ స్టేషన్లు కానీ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ చాలా మటుకు అద్దె భవనాలలో నడుస్తున్నాయి అవన్నిటి కూడా మరి పక్క ప్రభుత్వ భవనాలుగా నిర్మాణం చేసి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరుతూ ఇవన్నీ డిమాండ్లు కూడా ఎంబడే నెరవేర్చాలి నెరవేర్చినట్టయితే మరి మేము ఇప్పుడున్న ప్రభుత్వం పైన పోరాటం చేస్తూ మరి ఈ యొక్క వీళ్ళు చేసిన ఈ యొక్క ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వీళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా మేము ప్రజలతో కలిసి మరి ప్రభుత్వం పైన పోరాటం చేసి ప్రజా సమస్యలను ఎంబడే సమస్యలను తీర్చాలని చెప్పి కోరుతూ మరి మెదక్ జిల్లా కలెక్టర్ గారికి మా విజ్ఞప్తి ఏంటిదని అంటే మీరు కూడా ఇవన్నీ సమస్యలపైన చర్చించి వెంబడే సీఎం గారికి ప్రతిపాదన పంపించి మెదక్ జిల్లాలో ఏ సమస్య లేకుండా చూడాలి చూసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని కోరడం జరుగుతుంది